ఈరోజు కార్మికులందరం కూడా మరి రోడ్డు మీదకి ఎందుకు వచ్చినాం, దీనికి రావాల్సినటువంటి పరిస్థితి ఏందనేది కూడా మన ఫస్ట్ కార్మిక వర్గం కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులారా, మనందరికీ తెలుసు, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది. కానీ 78 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా 29 కార్మికులందరూ కూడా పోరాడి 29 కార్మిక చట్టాలను కూడా భారతదేశానికి స్వాతంత్రం పూర్వమే మరి సాధించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను అమలు చేయాల్సినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి అలాంటి కార్మిక చట్టాలను మొత్తం కూడా తుంగలో తొక్కుతూ మొత్తం 29 కార్మిక చట్టాలను కూడా మొత్తం 4 కోడ్లుగా ఈరోజు విభజించినటువంటి పరిస్థితి. చాలా మంది అనుకోవచ్చు, 29 నుంచి 4 చేసిండు కదా, మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ 4 చేసిండంటే దాంట్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, కార్మిక వర్గానికే తీరని నష్టం కలిగించేటువంటి పద్ధతి ఉన్నది. ఏం పద్ధతి? కార్మికులు ఎవ్వరు కూడా సమ్మె చేసే హక్కు లేదు, కార్మికులు ఎవ్వరు కూడా సంఘం పెట్టుకునే హక్కు లేదు, కార్మికులు ఎవ్వరు కూడా మాకు కనీసం గిట్టుబాటు ధర కావట్లేదు, మనకు కూలి గిట్టుబాటు.